Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Amma వాళ్ళు మన దగ్గరకు వస్తే ఏదో ఒకటి చేయాల్సిందే. ఈసారి అయితే కొబ్బరి లడ్డూలు అండ్ Sunnundalu కూడా చేస్తున్నారు. సో నిన్న Sunnundalu పిండి మామూలుగా మిక్సీలోనే పట్టేశారు అండ్ చక్కగా ఇట్లా చుట్టి పెట్టేశారనమాట. ఇవి అమ్మ వాళ్ళు చేసిన Sunnundalu అండ్ Kobbari undalu. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేకుండా చక్కగా ఎయిర్ టైట్ Jarsలో చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఇది ఇంతకుముందు నేను సెస్మి లడ్డూస్ చేశా కదా, ఆల్మోస్ట్ టూ వీక్స్ ఈ ఎయిర్ టైట్ జార్ Jarsలోనే పెట్టాను, చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. సో యాక్చువల్లీ అమ్మ వాళ్ళు చూసి చెప్తున్నారు ఇవి ఇందులో బాగున్నాయి ఫ్రెష్గా, సో ఈ లడ్డూలు కూడా ఇందులోనే పెడదాము అని చెప్పి అన్నారు. అందుకని ఎవరికైనా హెల్ప్ఫుల్గా ఉంటుందేమో నేను షేర్ చేస్తున్నా. ఇది సింగిల్ Jars కూడా అవైలబుల్ ఉన్నాయి, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇవి క్వాలిటీ కూడా బాగున్నాయండి, మరి టూ థిక్గా లేవు, టూ థిన్గా లేవు. ఇది వచ్చేసరికి I think one point five లీటర్సా one point two లీటర్సా నాకైతే గుర్తులేదు. సో ఒక్కసారి లింక్ని చెక్ చేయండి. ఏమేం కలిపావమ్మా? ఏమేమి వేసావు పిండిలో?
ఏం లేదు.
వేసావు పిండిలో
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర. కొంచెం ఇదే దో దో- ఆ, కొంచెం బియ్య పిండి అంటే కొంచెం గట్టిగా ఉండటానికి.
బియ్య పిండి. ఓహో,
దోశల పిండి అంటే లూజుగా ఉంటుంది కదా, పలసగా ఉంటుంది కదా, అందుకని
అవును. అవును, బియ్య పిండి వేస్తే నూనె పీలవదు కదా.
ఆ గట్టి పేలవదు, అదని గట్టిగా ఉంటుంది. లేకపోతే పలసగా ఉందనుకో, పలసగా ఉంటే ఓ బాగా నూనె ఎక్కువ పీల్చేస్తుంది. సోడా ఉప్పు వేసుకోవాలి, వేస్తే పొంగుతాయి. లా
దోసల పిండిని పొద్దునే కలిపి పెట్టేశారు కదా.
అదే దోశల పిండి ఉంది కదా, ఆ దోశల పిండిని ఏం చేసామంటే కొంచెం పొద్దున్నే ఉల్లిపాయ పచ్చిమిరకాయ వేసి కలిపేసి పెట్టేయాలి. ఊరు ఊరిన తర్వాత సాయంకాలం ఉమ్, కొంత సోడా వేసుకోవాలి. పలస గట్టిగా ఉంటే బియ్య పిండి అక్కర్లేదు, గట్టిగా లేదనుకో పిండి, అప్పుడు కొంచెం బియ్య పిండి కలుపుకోవాలి. మరీ పలసగా ఉంటే బాగా నూనె పీల్చేస్తుంది, ఆయిల్ పీల్చేస్తుంది.
రౌండ్గా ఎలా వేస్తావు చూపించు.
ఉమ్.
అది బాగా పల్చగా అయిపోతే రౌండ్ రాదు అంతే కదా.
ఉమ్. రాదు, గట్టిగా ఉండాలి.
కరెక్ట్గా ఉండాలి, గట్టిగా ఉండకూడదు,
ఉమ్, ఉమ్. లూజుగా ఉండకూడదు.
మరీ లూజ్గా ఉండకూడదు. అవి పొంగుతున్నాయి చూడు, కొంచెం సోడా వేస్తారు కదా చిటికెడు.
ఉమ్. ఆ, కొద్దిగా చిటికెడు ఎక్కువ వేసినా కూడా మళ్ళీ నూనె ఆయిల్ పీలుస్తుంది. చిటికెడు రెండు గులాబ్ జాములు.
బాగా పొంగినాయి కదా, ఇలా ఉండాలి.
ఉమ్. చూసా రౌండ్గా వచ్చాయి.
అవును, రౌండ్గానే వచ్చాయి. నేను వేస్తే తోకలు వస్తున్నాయి మా.
అదేలే కొంచెం చెట్ట వేళ్ళ మధ్య ఇట్లా ఇట్లా తీసుకోవాలి, ఇక్కడ తీసుకోవాలి, నాలుగేళ్ల మధ్యలో తీసుకోవాలి పిండిని. తీసుకుని ఇలా అనుకొని ఇలా వెయ్యాలి.
మంచి కలర్ వచ్చింది.
మంచి బ్రౌన్ కలర్ వచ్చింది. ఏముంది దానిలో?
అమ్మ ఏంటి పునుగులు? నువ్వు అప్పుడేదో పేరు చెప్పావు, కోటై పునుగులా అంటే?
అంటే అక్కడ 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 మా స్కూల్కి వెళ్ళే దారిలో ఒకళ్ళు ఉండేవాడు, ఒక అతను ఉండేవాడు. అతను ఈ పునుగులు అరిసెలు పో ఇంకొకటే కదా, ఇది ఒకటే కదా వేసేస్తున్నా.
చాలు చాలు ఆపేసే ఆపేసే సరే వెయ్యి అయితే సిమ్ పెడదాము. అయితే
అయితే ఇవన్నీ అమ్మేవాడు అనమాట. ఆయన పునుగులు భలే మంచి స్మెల్ వచ్చాయి, భలే ఉండే అనమాట.
అందరు కొనుక్కునేవాళ్ళమ్మా.
అందరు కొనుక్కునేవాళ్ళు.
ఇళ్ళ ఇళ్ళల్లో అప్పుడు పూర్వకాలం పెద్దగా చేసేవాళ్ళు కాదు.
పూర్వకాలంలో ఇట్లా మనం టిఫిన్లు అవన్నీ చేసుకునేవాడు కాదు, బయట ఇళ్ళ దగ్గరికి వచ్చాయి, ఇళ్ళ దగ్గరికి వచ్చాయి.
ఈవినింగ్ స్నాక్స్ అది ఫినిష్ చేసుకున్న తర్వాత అమ్మ వాళ్ళేమో క్లోత్స్ ఫోల్డ్ చేస్తున్నారు, నేను మొక్కలకి నీళ్లు పోస్తున్నాను. అమ్మ వాళ్ళనైతే ఇంతవరకు నేను బయటికి తీసుకువెళ్ళలేదు. వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ టూ త్రీ డేస్ అయిపోయింది. సరే ఇంకా ఎక్కడో చోటకి వెళ్ళాలి, సర్నా స్టోర్కి వెళ్దాం ఫస్ట్ అని అనుకున్నాము. అండ్ మేము వెళ్ళి ఏం తెచ్చామో కూడా నేను చూపిస్తాను. నిన్న వీడియోలో నా డైలీ వేర్ జ్యువెలరీ కలెక్షన్ చూపించా అనమాట. అయితే మన వ్యూవర్స్ కొంతమంది అంటున్నారు ఇలా జ్యువెలరీ అన్నీ చూపించకండి అని. యాక్చువల్గా నేను వీడియోలో వేసుకునే జ్యువెలరీనే నేను చూపించా అండి. లైక్ ప్రత్యేకంగా అన్నట్టుగా వేరేవన్నీ కూడా తెచ్చేమీ చూపించలేదు. సో యా జాగ్ర జాగ్రత్తగా ఉండాలి. చాలా మంచి సజెషన్స్ ఇచ్చారు. బట్ నేనైతే యూజువల్గా పెద్ద వస్తువులు అవి చూపించట్లేదు కదా, సో చిన్న చిన్నవే అని చెప్పి ఇవి చూపించాను. టాబ్లెట్స్ వేసేసుకున్నారా ఇద్దరు?
ఆ!
వేసుకున్నా అమ్మా,
వేసేసుకున్నా అయిపోయింది.
ఇవి సర్దుకోవాలి కదమ్మా.
హ్మ్. ఏముందమ్మా తినటం, టాబ్లెట్లు వేసుకోవడం.
మందులు వేసుకోవటం
ట్రైన్‌లో మేమే కాదు, బస్సులో ఉన్న, ట్రైన్‌లో ఉన్న ఎక్కడికన్నా వెళ్తుంటే మా ఏజోళ్ళందరూ ఆ తెచ్చుకున్నది ఏదో తినటం, ఆ బ్యాగులు ఓపెన్ చేసి టాబ్లెట్ లైన్‌గా వేసుకుంటుంటే ఓ నాయనో ఇదే లైఫ్ కావాలనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అట్లా అయిపోయింది.
అంతే ఏముంది, ఏ డాక్టర్ దగ్గరికి చెకప్కి వెళ్ళినా ఊరికే ఎన్ని టాబ్లెట్లు రాసిచ్చేస్తున్నారు.
ఉం? అలా అయిపోయింది. ఉమ్.
అవి వేసుకోకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదు,
ఉండదు,
ఆ.
మళ్ళీ ఏమన్నా అవుతుందేమోనని భయం.
అదొక భయం.
నడవలేం కదా ముందు మెయిన్.
ఏంటో.
నేను అనుకునేదాన్ని ఇదివరకు అసలు నాకు ఎప్పుడు జ్వరం కూడా వచ్చేది కాదు, తలనొప్పి ఎప్పుడన్నా వచ్చేది కానీ అసలు నేను దాన్ని లెక్క చేసేదాన్ని కాదు. నేను ఎప్పుడు అనేదాన్ని, కాలు మీద ఒకసారి ఇంతలా పెద్ద మంచం పడిపోయింది, ఇంతలా నువ్వు వాసిపోయింది, నన్ను హాస్పిటల్కి వెళ్ళమని అమ్మ గొడవ చేసింది.
ఆహా,
నాది ఐరన్ బాడీ అని పెద్ద ఎర్రవీగేదాన్ని.
<laughs> వెళ్ళావా లేదా అప్పుడు హాస్పిటల్కి?
ఎలా అదే తగ్గింది.
ఇంతకి వెళ్ళలేదా?
అసలు నేను అసలు ఎక్కడికి హాస్పిటల్ మందులు అవి వేసుకునేదాన్ని.
ఆహా,
అట్లాంటిది రోజుకి పది పన్నెండు మందు ట్యాబ్లెట్లు వేసుకుంటున్నా.
అవును అవును.
ఏం చేస్తాం,
నేను నువ్వు పుట్టే వరకు కూడా నేను మందులు అంటే వేసుకోవాలి, నీకోసమే మందులు వాడా.
అమ్మ కూడా మందులు వేసుకుంటే పనే కాదు.
నాకు డ్రగ్ ఎలర్జీ ఉంది. ఆ డ్రగ్ ఎలర్జీ మూలన నేను అసలు జ్వరం వచ్చినా కూడా త్రీ డేస్ అలా పడుకునేదాన్ని.
ఎలా
తిండి నీళ్ళు ఏమీ లేకుండా పడుకునేదాన్ని.
అవును.
దాని అంతటా అదే తగ్గిపోయేది. మందు అంటే వేసుకునేదాన్ని కాదు, ట్యాబ్లెట్ అంటే నాకు తెలియదు.
అవును, నీకు సల్ఫర్ పడదు కదా. ఏంటమ్మా అవి?
ఇక బచ్చల కూర, శన శనగపప్పు పులుసు కూర, బచ్చల కూరను శనగ శనగపప్పు
ఆహా, శనగపప్పు. కొంచెం సరిపోతాయా? అంతే నానబెడుతున్నావు?
చాలు. చాలమ్మా, ఎక్కువ వేసినా బాగుండదు, మరి పప్పు ఎక్కువ పప్పే కనిపిస్తుంది.
ఆహా.
అందుకని కొంచెం వేసుకుంటే బాగుంటుంది. నానబెట్టేస్తే పొద్దున్నే తొందరగా ఉడికిపోద్ది. అందుకని ఇప్పుడే నానేస్తున్నా.
చేస్తున్నావు?
కాఫీ పొడి ఫిల్టర్లో వేస్తున్నారు రేపు పొద్దునకి.
రెడీ పెడుతున్నావా?
రెడీ పెడితే పొద్దున్నే వాటర్ బాయిల్ చేసి వేసేస్తే తొందరగా అయిపోద్ది. అదను ఇక్కడ పక్కన పెట్టుకున్నాం అనుకో గుర్తుంటుంది కదా. లేకపోతే ఫిల్టర్ లేకపోతే కాఫీకి వస్తే ఎవరు ఏమి ఇవ్వాలి,
అదేలే.
అందుకోసమని పెట్టేస్తా.
ఇలా ప్రీ ప్రెప్స్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది, పొద్దున్నే లేవగానే హడావుడి ఉండదు. ఓ నువ్వు కూడా నొక్కుతావా ఇట్లా? మన సబ్స్క్రైబర్ ఒకరు చెప్పారనమాట, ఇట్లా గ్లాస్తో నొక్కితే బాగుంటుంది అని.
మామూలుగా మనకు అసలు దీంట్లో ఒక జల్లెడ లాంటిది ఇస్తాడు, అది నొక్కి పెట్టేసి మనం వాటర్ పోస్తాం. కాబట్టి మనకు అదంతా ఎక్కువ ఎందుకు ఆ ప్రాసెస్ అంతా అని తీసేసాం. కాఫీ పొడి ఒకటి తీసి పోయినా దీంట్లో
ఏది నాడర్సా? ఇది నాడర్స్ కాఫీ పౌడర్ చూపించు.
మేమేం చేస్తామంటే అప్పుడు వాళ్ళు ఆడిచ్చి పెడతారు, మిషన్ వేసి పెడతారు కాఫీ గింజలు. అయితే మేము అది వాడు కట్టి ఉంచుతాడు అనమాట ప్యాకెట్లు, మేము అది తీసుకోం, అప్పుడప్పుడు కట్టించుకొని తీసుకొస్తాం.
మరి మాకెవరు ఎందుకు అలా వాళ్ళు?
మనం అడగాలి.
అడగాలి
నేను అడిగినా నాకు ఇవ్వరమ్మా.
అంటే మేము ఎప్పుడు అలా తెస్తాం కదా, అలవాటు.
ప్యాక్ చేసి అప్పుడప్పుడు ప్యాక్ చేసి ఇమ్మంటే ఇస్తారు, అంతేగాని మనం వాళ్ళు ప్యాక్ చేసి ఉన్నది ఎందుకు, నేను అప్పుడు ఎప్పుడు ఆడిచ్చి ఉంటారు, అందుకని మేము అది తీసుకోం, ఇదే తీసుకుంటాం.
చెప్పుకుంటా ఉండండి.
అసలు బరువు లేదు, చాలా తేలిగ్గా ఉంది, బాగుంది.
చీర అయితే ఎంత బాగుందో, మెత్తగాను చాలా మృదువుగా ఉంది,
ఓ ఇందాక మనం తెచ్చినవి చూస్తున్నారా?
లైట్ వెయిట్
అవును అవును, అక్కడ ఓపెన్ చేయడానికి కుదరదు కదా
అమ్మ బరువు
కుదరలా.
మనకి.
చాలు, ఓపెన్ చేయనియరుగా వాళ్ళు.
అందుకని ఇప్పుడు చూస్తున్నాం తీరుబాటుగా.
మనం చూసి తీసుకోవడమేగా.
హ్మ్. ఇది బెంగాల్ కాటన్ కదా?
ఉమ్.
ఆ, బెంగాల్
ఇది ఎంత వేసారు మా? ఇది ఎంత వేసారు?
తొమ్మిది ఎంత ఎనిమిది వందల.
ఇది ఆహా, కాదు, తొ- తొమ్మిది వందల ముప్పై ఎనిమిది రూపాయలు.
ఆహా! అమ్మ రేట్ పెరిగింది మా బెంగాల్
అవును, పోయినసారి
అవును, అప్పుడు మేము పోయినసారి కొన్నప్పటికి ఇప్పటికి చాలా రేట్లు పెరిగాయమ్మా.
కాటన్. అవును.
ఇదేమో వెయ్యి పద్నాలుగు రూపాయలు వేసాడు. ఈ చీరలు మేము మొన్న పోయినసారి కొన్నప్పుడు
ఓ.
అన్ అంటే అది కొంచెం క్లాత్ బాగుంది, ఇది క్లాత్ బాగుంది.
ఎ- ఎనిమిది వందల చిల్లర వేసాడు. కాదు,
ఇదిగో.
అవి ఎనిమిది వందల చిల్లర వేసినవి ఇట్లా ఉన్నాయి.
ఆ, అవును
ఇప్పుడు అదే రెండు వందలు పెంచేశాడు.
అవును, ఒక్కొక్క చీరకు రెండు వందలు పెంచాడు.
ఉమ్. ఇది వెయ్యి పద్నాలుగు రూపాయలు.
హ్మ్. ఇది ఇదను ఆ శారీ సేమ్ కదా?
ఆ రెండు ఒకటే రేటు.
ఆ, ఇది రెండు ఒకటే రేటు.
హ్మ్. ఆ కలర్ నాకు బాగా నచ్చింది. ఆ లైట్ లెమన్ ఎల్లో లాగా ఉంది.
అవును.
ఇది శాండిల్ కలర్.
ఉమ్.
బాగున్నాయి, రెండు బాగున్నాయి. ఇది పళ్ళు కదా?
ఆ, ఇది పళ్ళు.
మాకు శాంతి ఇంక బరువు చీరలు కట్టుకోవాలనిపించట్లేదమ్మా.
ఆ జరీ చీరలు అవి కట్టుకోవాలంటేనే కట్టుకోలేకపోతున్నా, మా బరువుగా ఉంటున్నాయి.
మన
ఇవైతే తేలిగ్గా ఉంటున్నాయి. కాకపోతే బయటికి అట్లా వెళ్ళినప్పుడు ఆ ఈ చీరలు కట్టుకుంటేనే బాగుంటలేదు. ఆ జరీ చీరలే మొయ్యలేకపోతున్నా.
నే నేనైతే బయటికి కూడా ఇవే చీరలు కట్టుకుంటున్నా. షాపింగ్కి అలా వెళ్తే నేను వేరే చీరలు ఏం కట్టుకోవట్లేదు, ఇవే కట్టుకుంటున్నా.
ఆ. ఇది కూడా లాస్ట్ టైం తీసుకుందా? ఆ అప్పుడు ముందు ఎప్పుడో తీసుకుందా?
ఆ, ఇది కూడా. ఆ, అవును, ముందు ఎప్పుడో తీసుకున్నాను.
ముందు తీసుకుంది.
మ్మ్. నువ్వు కట్టుకున్న కాటన్ శారీ
ఇది ఒకటి. ఇది నేను ఇది గుంటూరులో తీసుకున్నాను.
గుంటూరులో కొన్నావు కదా?
గుంటూరులో అదేదో ఉంటుంది కదా, వైష్ణవి వైష్ణవి మార్కెట్ ఏదో ఉంది గుంటూరులో.
మ్హూ.
Peddamma మేము ఈ ఇది చీర ఎలా అంటే, ఆ, మా బాబాయ్ గారు ఉన్నారు కదా,
ఇదెంత ఏడు
ఉమ్, ఉమ్,
బుచ్చక్క డాడీ.
బుచ్చక్కాళ్ళ డాడీ.
ఉమ్,
ఆ డాడీ పోయిన తర్వాత వాళ్ళు ఫస్ట్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళానని మనీ ఇచ్చారు.
ఉమ్, ఉమ్.
మనీ ఇస్తే ఇంకా క- కొత్త చీరలు కా వేరే చీరలు ఎందుకులే అని కట్టుకోవడానికని ఇవే చ- చీరలు ఒక నాలుగు తీసుకున్నాను.
ఉహు, ఏది ఇప్పుడు నువ్వు వేసుకున్న కాటన్ శారీ లాంటివా?
ఆ,
ఓకే ఓకే.
అలాంటివే ఒక అట్లా ఆ టైపులో ఒక నాలుగు తీసుకున్నా.
ఉహు. ఓహో, నిద్రలోకి వెళ్ళినప్పుడు.
ఆ, అది అమ్మకి పెద్దమ్మకి నాకు ముగ్గురికి ఇచ్చారు.
ముగ్గురికి ఇచ్చారు,
ఉహు.
మేము
ముగ్గురు అలాగే కొనుక్కున్నాం.
ఉమ్, ఉమ్.
వాళ్ళ ఇంటికి ఏంటంటే వాళ్ళు ఇల్లు కట్టుకున్న తర్వాత ఫస్ట్ టైం వెళ్ళినట్టే మేము.
ఆ, అవును, అప్- తర్వాత వెళ్ళలేదు కదా అసలు ఇల్లు కట్టుకున్నాక.
ఆ, వెళ్ళలేదు. అందుకోసం అని చెప్పేసి ఆ తాతయ్య గారేమో అమ్మాయిళ్ళు వచ్చారు, వాళ్ళకి ఏదో ఒకటి మనం చేయాలంటే ఇంకా డబ్బులు ఇచ్చారనమాట.
ఉమ్.
అవి పెట్టి మేము కొనుక్కున్నాం.
ఉహు. ఉమ్.
అమ్మ అమ్మ ఏమో తనేం కొనుక్కోలేదు, తను గద్వాల చీర కొనేసుకుంది.
ఉహు.
Peddamma నేనేమో ఇవి కొనుక్కున్నాను.
ఉహు.
అలా ఎందుకు బట్టలే పెడతారు ఇంటికెళ్తే?
మంచిదమ్మా బట్టలు పెడితే.
అలా ఎందుకు ఆడపిల్ల
అహా, అసలు క్లోత్స్ అనేది.
ఆడపిల్లలు ఇంటికి వెళ్ళారనుకో, ఆడపిల్లలకి బట్టలు పెట్టడం ఒక సాంప్రదాయం,
ఆడపిల్లలకి అలా పెట్టడం అది మన మన ఆనవాయితీ.
హ్మ్.
అది మంచిది. మన మన పుట్టింటోళ్ళకి అది చాలా మంచిది.
అంటే బట్టలే ఎందుకు అని.
బట్టలు అంటే మంచిదమ్మా అది. అసలు బట్టలు పెట్టడమే మంచిది.
హ్మ్.
వస్
హ్మ్.
అది ఏదైనా బట్టలు పెడతారు,
ఇంటికి వస్త్రదానం చాలా మంచిది,
హుహు.
అన్నదానం వస్త్రదానం అంటారు కదా,
శుభం. వస్త్రదానం అన్నదానం అంటే
హ్మ్.
అలా అనమాట.
ఆ ఇంటికి చల్లగా ఉంటుందన్నమాట.
ఇదిగో ఈ ఈ శారీకి ఇది బ్లౌజు.
కానీ అలా అని ఏదో పెట్టాం కదా అని వేరే ఇప్పుడు ఇప్పుడు రోజుల్లో ఏమవుతుందంటే మనకు అవసరం లేనివన్నీ పెడుతున్నారు.
మనం అట్లా అని అట్లా అని కాదమ్మా, ఎవరు శక్తి కొంది వాళ్ళు ఇస్తారు.
ఆ!
దాన్ని అట్లా మనం అట్లా చిన్న చీర పెట్టారు, పెద్ద చీర పెట్టారు అట్లా అనుకోకూడదు.
అవునవును. అలా అనుకోకూడదు. హ్మ్.
అట్లా పెట్టారు వాళ్ళు, మనకు పసుపు కుంకుమ ఇచ్చారంటే అది కాదనకూడదు, సంతోషంగా
అవును.
దీనికి పళ్ళు ఏది?
తీసుకోవాలి. పళ్ళు ఇదేనే.
పళ్ళు అది బ్లౌజు.
హ్మ్. నేను అనేది కొంతమంది ఏదో పెట్టాలి కదా అని పెడతారు కదా!
అలా
ఆహా,
ఆ! అలా ఎందుకు పెట్టటం మరి వాళ్ళు అంటున్నా.
ఏదో వాళ్ళ తృప్తి కొద్దిగా వాళ్ళు అలా పెడతారు.
హ్మ్.
ఇది పళ్ళు లేదేంటి?
మనం ఇదిగోవే
వెళ్ళు సిద్ధు వెళ్ళు.
ఆహా, అది కూడా బార్డర్ ఇచ్చారు.
ఇది బార్డర్ ఇచ్చారు.
ఆ, ఈ శారీ ఏమో ఆ, నేను తీసుకున్నా అండి. యాక్చువల్గా ఈ శారీ ఏమో నేను తీసుకున్నాను, మా చెల్లి వాళ్ళది ఓనీల్ ఫంక్షన్ ఉంది అని చెప్పా కదా, వాళ్ళ పాపది. సో మంగళ స్నానానికని ఎల్లో కలర్ చూస్ చేసుకున్నాం మేమందరం కూడా, మా కజిన్స్. సో ఏదంటే అది ఎల్లో శారీ కట్టుకుందాము అని డిసైడ్ అయ్యాము. ఆ, ఇది నాకు బాగా నచ్చింది, సిక్స్టీన్ హండ్రెడ్ పడింది. ఆ, నేనైతే త్వరగా ఈ జార్జెట్స్ తీసుకోను, ఎందుకో ఇది చూడగానే నచ్చింది, సో అందుకని తీసేసుకున్నా. మా మేనగోడల పెళ్ళికైతే మంగళ స్నానం అప్పుడు నేను మామూలు కాటన్ శారీయే ఎల్లో శారీ కట్టేసుకున్నాను.
చాలమ్మా, ఎందుకు?
ఉమ్.
అబ్బో చాలా పెద్ద చీర శాంతి.
వద్దు అసలు, పెద్దది ఇవి పెద్దవి వస్తాయి అసలు ఈ చీరలు.
ఉహుం. ఆ, సరే బ్లౌజ్ తీసే అయితే నేను కుచ్చులు రావేమో అని.
చూడు, ఇంత ఇంత శారీ ఉంటే నువ్వు ఇదంతా ఏడ కడతావు అమ్మా?
ఉమ్.
బరువుగా ఉంటుంది, అసలే బరువుగా ఉంది ఇది.
ఆ, బార్డర్ వల్ల బరువు వచ్చింది.
అందుకని అక్కర్లా.
కొన్ని చీరలు చిన్నగా ఉంటాయి కదా, అంటే ఎక్కువ కుచ్చులు రావు, అవి ఎలా మెజర్ చేసుకోవాలి?
శాంతి ఇదిగో ఈ ఈ శారీ అయితే చాలా కుర్చీలు రావే, మూడు మూడు కుర్చీలే వస్తున్నాయి.
వస్తున్నాయా?
ఇంక మనం
ఆహా.
మనం ఏం చేయలేం, మనకు తెలియదు కదా.
ఏం చేయలేం, మిల్లులో తయారయ్యింది.
చూడ అంటే అంటే వాళ్ళు
అంటే ఇలా ఓపెన్ చేస్తే మీకు తెలుస్తుందా ఎన్ని కుచ్చులు వస్తాయని?
అట్లా ఓపెన్ చేయని చేయనివ్వరు కదా, ఈ కాటన్ చీరలు నలిగిపోతాయని. అట్లా మనం తీసుకునేటప్పుడు దీనికి
ఉమ్.
నేను ఆ అమ్మాయిని ఇది అడిగాను, ఫైవ్ అండ్ హాఫ్ ఉంటుంది అంటే ఉంటుంది అంది.
అదొకటి. గద్వాల చీరలు కూడా అంతే, కాటన్ గద్వాలు ఎక్కువ రావట్లేదు కుర్చీళ్ళు.
కుచ్చుళ్ళు. ఆ.
పైట ఎక్కువ వేసుకుంటేనే కుర్చీళ్ళు తక్కువ వస్తున్నాయి, కుర్చీళ్ళు ఎక్కువ పెట్టుకుంటేనే చిన్న పైట
ఆహా.
ఇదిగో మామూలు
వస్తుంది.
ఉమ్.
ఈ మడతే వచ్చింది.
చాలు, ఎందుకు చాలక?
ఈ మడత వస్తే చాలు ఇంకా.
ఆహా, ఇలా మడత ఇలా చూసుకుంటారా?
ఈ మడత వస్తే అది మనకి చీర సరిపోతుంది.
ఓకే ఓకే. ఓ దానికన్నా సన్న మడత వస్తే
దానికంటే
దీనికన్నా చిన్న
తక్కువ
చిన్న మనం
మడత,
కుచ్చులు వస్తాయి.
తక్కువ కుచ్చులు వస్తాయి.
ఆ, చిన్న మడత వస్తే తక్కువ వస్తాయి.
అదేలే, కొంచెం ఎక్స్పీరియన్స్ మీద తెలుస్తుంది, ప్రతిరోజు వేసుకునే వాళ్ళకి తెలుస్తుంది.
ఏమి నెరవ కూడా బాగుంది.
ఆ, నెరవ కూడా
నెరవ కూడా బాగుంది,
ఆ
బోల్డంత నెరవ ఉంది.
బోల్డ్ ఎంత నెరవ ఉంది.
నెర ఉంది, ఎక్కువ నెర ఉంది. నెర ఉండే చీరలే కొనుక్కోవాలి. షార్ట్ ఉన్నా హైట్ ఉన్నా నెర ఉండే చీరలే
చూసుకుంటాం.
ఉమ్,
కొనుక్కోవాలి. అప్పుడు చీర గట్టిగా ఉంటుంది కదా, లేకపోతే కుచ్చులు కిందకు వచ్చేస్తూ ఉంటాయి.
అవును.
ఈ శారీ వచ్చి మా అత్తయ్య గారి కోసం తీసుకున్నాను, చెట్టినాడు కాటన్. తనకైతే నగలన్నా చీరలన్నా అస్సలు ఇంట్రెస్ట్ ఉండదండి. ఎంతసేపు కూడా పిల్లలకి ఏం చేయాలి అదే దాని మీదే ఉంటుంది పాపం. ఇంకా నేనే ఎక్కువగా కొంటూ ఉంటా Sarees, నేనేదో గొప్ప చెప్పుకోవడం అని కాదు. ఇంతకు ముందు కూడా నేను చూపించాను కదా, సో విజయవాడ వెళ్ళినా ఇట్లా చెన్నైలో ఉన్నా సరే నేనే తీసుకుంటూ ఉంటాను. లాస్ట్ టైం తను వచ్చినప్పటికీ అసలు తీసుకుందామని అనుకున్నా కానీ అప్పటికి శరవణ స్టోర్కి వెళ్ళలా నేను. సో ఇప్పుడు అమ్మ వాళ్ళు అయితే బాగా సెలెక్ట్ చేస్తారని చెప్పి ఇప్పుడు వెళ్ళినప్పుడు తీసుకున్నాము. ఇదైతే చాలా బాగుంది, కొత్త ప్యాటర్న్ అనుకుంటా. మీరు ఇంతకుముందు వీడియోస్లో చూసినట్లయితే రిపీటెడ్గా ఒకటే Sarees ఉంటాయండి. సో ఇట్లా నేనే అనమాట కొంచెం ఫోర్స్ చేస్తూ ఉంటా, డిఫరెంట్గా కట్టుకోండి బాగుంటుంది అని. అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, కొంచెం చిన్న వ్లాగ్సే పోస్ట్ చేస్తున్నా అండి. రేపు అట్లాగా ఏమన్నా అమ్మ వాళ్ళతో ఇంకా మాట్లాడించడానికి ట్రై చేస్తాను. సో దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.